స్టార్టింగ్‌లో ఆల్రెడీ ఇది క్లోజ్ చేయించారు. ఎప్పుడు సైలెంట్‌గా ఓపెన్ చేశారనేది కూడా మాకు తెలియడానికి నెల క్రితమే తెలిసిందండి. ద్వారా వెళ్ళాము. ఎంఆర్ఓ గారితో చెప్పుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు మా వైపు రోడ్లు విషయం గురించి వచ్చినప్పుడు ఆయనతో
టైమింగ్‌లో రావట్లేదనమాట. చాలా విపరీతంగా వస్తుంది. పిల్లలు బయటకొచ్చే టైంకి వాళ్ళు ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నారనమాట. అది నిద్దట్లో ఉన్నప్పుడు వచ్చే స్మెల్‌కి కూడా అది పడుకునేటప్పుడు ఆ స్మెల్ నుంచి డైజెషన్ అవ్వి దాని నుంచి తేరుకోవడానికి మాకు చాలా టైం పడుతుందండి. వెళ్ళొచ్చాం. ఇప్పటికీ మాకు ఒక సమస్యకి పరిష్కారం రాలేదండి. ఎంత బాధపడుతున్నామో, ఎంత తిరుగుతున్నామో, ఈ విషయం ప్రాబ్లం మొదలైన కాడి నుంచి పిల్లలు కానీ మేము కానీ సరిగా కడుపు నిండా తిండి తిని పడుకున్న రోజు లేదండి. ఏం జరుగుతుందో స్టార్టింగ్ లోనే ఇలా ఉంటే ముందు ముందు రోజులు ఇంకెలా ఉంటుందో, ఇంకెంత నరకం చూడాలని చెప్పి అంత బాధపడుతున్నాం. గుప్పెట్లో పెట్టుకుని బ్రతుకుతున్నాం. ఇంత జరుగుతుంటే ఒక్కళ్ళు మాట్లాడట్లేదండి. ఎవరో ఒకళ్ళు మాట్లాడండి. ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు? మీకేం తెలియట్లేదా? తణుకులో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారండి. మధ్యలో ఉండడానికి జనాలు పర్మిషన్ కావాలంట. అది ఉందండి? అసలు ఇలాంటివి ఉండకూడదంట.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం తేతలి గ్రామ పరిధిలో అక్రమంగా చట్ట వ్యతిరేకంగా నిర్వహిస్తున్న leham ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ఏదైతే ఉందో అక్కడ పాడి గేదెలు 3 వ్యానుల్లో సుమారు 10 గేదెల్ని తీసుకొచ్చి కోతకు తీసుకెళ్తున్నారు. వాటికి సంబంధించిన కోతకు అనుమతించబడుతుంది అనేది ఎటువంటి సర్టిఫికెట్స్ కానీ ఎటువంటి ఆధారాలు లేవు. అంటే గతంలో ప్రతిరోజు కూడా యథేచ్ఛగా జరుగుతుంది. ఈరోజు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు ఇన్స్పెక్షన్కి వచ్చారు. వారు పిలిస్తే మేము ఇక్కడ రావడం జరిగింది. మేము వచ్చేటప్పుడు ఏవైతే ఈ వ్యాన్లు చూసామో, మేము వ్యాన్లు చూసిన తర్వాత అక్కడ ఆధారాలు అయితే ఏమీ లేవు. అంచేది కాబట్టి ఎవరైతే అక్రమంగా చట్ట వ్యతిరేకంగా నిర్వహిస్తున్న ఈ కబేళా మీద, ఈ ఏవైతే ఈ పాడి గేదెలను ఎవరైతే కోత తీసుకొచ్చారో వారి మీద, ఆ వాహనాల మీద కేసులు కట్టి చట్టరీత్యా వాళ్ళపై చర్యలు తీసుకుని ఈ గేదెలు ఏవైతే ఉన్నాయో ఈ గేదెలు సంరక్షణ కస్టడీకి పంపించాలని చెప్పి పోలీసు వారికి తెలియజేయడం జరిగింది. 100 కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ 100 కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా సుమారు గంట పైన అవుతుంది. ఇంతవరకు ఎవరు స్పందించట్లేదు. అంటే ఇది పోలీసు వారి నిర్లక్ష్యమా, లేదంటే అసమర్థత, లేదా కావాలని చెప్పి కుట్రపూరితంగా వీటిని మమ్మల్ని అందరినీ ఇంతమంది ఉన్నా కానీ ఎవరు పట్టించుకోకపోవడం అన్నది తెలపాల్సిన బాధ్యత పోలీసు వారి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.
నమస్తే సార్. నా పేరు స్వప్న అండి. మేము ఈ వెనకున్న ట్రాక్ పక్కనున్న ఇళ్లల్లో నివాసం ఉంటున్నామండి. ప్రతి ఇంటికి ఇద్దరు చొప్పున పిల్లలు ఉన్నారండి. ఈ గేదెల్ని ఇక్కడ కొయ్యడం, ఈ విపరీతమైన స్మెల్, గాలికి చాలా దారుణంగా ఉంటుందండి. దానికి ఒక సమయం అంటూ లేదండి. ఇంతకు ముందు సాయంత్రం పూట ఇలా ఉండేది. మాకు ఫస్ట్‌లో అసలు ఏ స్మెల్ అనేది కూడా తెలీదండి. స్టార్టింగ్‌లో ఆల్రెడీ ఇది క్లోజ్ చేయించారు. ఎప్పుడు సైలెంట్‌గా ఓపెన్ చేశారనేది కూడా మాకు తెలియడానికి నెల క్రితమే తెలిసిందండి. ఈ నెల నుంచి కూడా మేము మాకు గో సేవా సమితి వాళ్ళు శ్రీనివాస్ గారని తెలిసారండి. ఆయనే కన్సల్ట్ చేశారు. ఆయన మాకు ఒక గ్రిప్ కింద, ఆయన ఒక సపోర్ట్ కింద దొరికారు. ఆయన ద్వారా వెళ్ళాము. ఎంఆర్ఓ గారితో చెప్పుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు మా వైపు రోడ్లు విషయం గురించి వచ్చినప్పుడు ఆయనతో చెప్పడం జరిగిందండి. ఇక్కడ మేము పంచాయతీ ఆఫీస్‌లో కంప్లెయింట్ పెట్టడం జరిగింది. కానీ ఎవ్వరు ఎలాంటి చర్యలు తీసుకోలేదండి. మేము పెట్టిన కంప్లెయింట్‌లకి తిరిగి మళ్ళీ ఎలాంటి సొల్యూషన్ అవ్వకోకుండానే అయిపోయింది, మేము సాల్వ్ చేసాం అన్నట్టుగా లెటర్స్ పంపించి మా చేత బలవంతంగా సంతకాలు పెట్టించుకోవడానికి ట్రై చేశారండి. కానీ మా వోళ్ళు ఎవరు సైన్స్ చేయలేదు. ఇదిగోండి ఈరోజు హెల్త్ డిపార్ట్మెంట్, పొల్యూషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు. ఆయన ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ 3 వ్యాన్లు కనిపించినాయండి. మేము ఆల్రెడీ గతంలో ఒక వ్యాన్ ఆపాము. ఆ రోజు నార్మల్‌గా చూడడానికి వచ్చేసరికి వ్యాన్ ఆపామండి. అందుట్లో పాలిచ్చే గేదెలను ఆపారండి. ఇప్పుడు ఈ 3 వ్యాన్లు ఉన్నాయి. వీటి గురించి తెలియాల్సి ఉంది. ఎలా చేస్తారో, ఏం చేస్తారో, ఎంతమంది ఆడోళ్ళం ఉన్నామండి. ఇద్దరిద్దరు పిల్లలు చప్పున ఉన్నాం. నిజంగా ముద్ద కూడా తినలేకపోతున్నామండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ కష్టపడి సాయంత్రానికి ఇంటికి వచ్చేవాళ్ళేనండి. ఆడోళ్ళు మగోళ్ళు కూడా కష్టపడి బతుకుతున్నామండి మేము. ఎవరి దగ్గర డబ్బులుండిపోయి ఇల్లు కట్టుకోలేదండి. కొంచెం ఏం చేస్తారో, ఎలా చేస్తారో తెలీదండి. దయచేసి మాకు మాత్రం న్యాయం చేయండి. ఇక్కడ ఉన్నోళ్ళు ఆడోళ్ళందరినీ చూడండి. ప్రతి ఇంటికి ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారండి. చంటి పిల్లలతో ఉన్నోళ్ళమేనండి. చిన్న వయసులో అయితే కట్టుకోగలుగుతామని కట్టుకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళమండి. ఎలా చేస్తారో తెలీదు. దయచేసి ఏదో ఒక సొల్యూషన్ చూడండి. మాకైతే శాశ్వత పరిష్కారం కావాలండి. మాకు ఏదో 3 ఏళ్ళు 4 ఏళ్ళు ప్రభుత్వం మారేదాకా ఇలా అయితే వద్దండి. శాశ్వత పరిష్కారం కావాలి. ఆయన్ని పంపించేస్తారో మొత్తానికి ఆ ఫ్యాక్టరీనే తీయించేయాలండి. మేమైతే వీటితో ఉండలేమండి. వాటర్ పొల్యూషన్ అయిపోయింది, గాలి పొల్యూషన్ అయిపోయింది. మా పిల్లలకి ఏమైనా అయితే మమ్మల్ని కనీసం తొంగి చూస్తారన్న ఆలోచన కూడా మాకు పోయిందండి. నిన్నటి వరకు మాకు ఉంది. మేము కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్ళొచ్చామండి. కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి మాకు ఎలాంటి ఇది లేదు. ఇప్పుడు కూడా ఏం లేదండి. ఈ రోజు ఈయన కోసం ఇక్కడికి వచ్చాము. ఇలా ఈ వ్యాన్లు దొరికినాయి. ఏదో ఒకటి చేయండి దయచేసి.
నైట్ పిల్లలతో కూడా వచ్చామండి.
ప్లీజ్ అండి.